హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. రోజైతే కొంచెం కొంచెం హార్వెస్ట్లు ఉన్నాయి. బాంబులు పేలుస్తున్నారు. కొంచెం కొంచెం అయితే హార్వెస్ట్లు ఉన్నాయండి. వంకాయలు అన్నీ లైట్ లైట్గానే ఉన్నాయి. మొన్నే కూడా కట్ చేసుకున్నాము. రండి చూద్దాము. తోటకూర అయితే ఎక్కువ ఉందండి ఈరోజు. ఫస్ట్ తోటకూర హార్వెస్ట్ చేద్దాము. ఇది ఏరియల్ కవర్లో వేసాను. కట్ చేస్తుంటే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుందండి. ఒక ఇద్దరు ఉంటే మటుకి అసలు కూరగాయలు కొనుక్కొని అవసరం లేదు. బంగాళదుంపలు ఒకటే కొంటున్నామండి, టమాటాలును. ఇంక ఈ నెల వస్తే, వచ్చే నెల వస్తే ఇంక టమాటాలు కూడా కొనొద్దు మనం. ఇదైతే వచ్చింది, ఇంకా ఉంది. ఎక్కడ ఇంకండి ఇంకో సూట్ కేసు అండి. ఆ సూట్ కేసులోనే కదా కట్ చేసాను ఇప్పుడు. ఇది ఇంకొక సూట్ కేసు, ఇందులో కూడా వచ్చేసింది తోటకూరే. నేను తోటకూర కోస్తూ ఉంటాను ఎప్పటికప్పుడే, కానీ వీడియో తీయనండి. కోసి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా వండుకుంటాం అన్నమాట. మంచిగా ఇంట్లో వచ్చిన కూరగాయలు వేస్ట్తోని కాయగూరలు ఎంత బాగా పండించుకోవచ్చండి. పెద్దగా డబ్బులు కూడా ఏం ఖర్చు అవ్వదు. ఇలా వేస్ట్ కుండీలతోనే చక్కగా కూరగాయలన్నీ పండించుకోవచ్చు. ఒక్కసారి సీడ్స్ కానీ సేకరించుకున్నాం అనుకోండి, సీడ్స్ కూడా కొనుక్కోని అవసరం లేదు కదా. ఈ పాలకూర చూసారా, బయట పాలకూర తీసుకుంటాం కదండి, వేర్లతో గుచ్చాను, ఒక్కటే దుబ్బు గుచ్చాను. చూసారా ఎన్ని వచ్చేసాయో స్టమ్స్. ఇవన్నీ విడిపోయి ఇలా గుబురుగా వస్తుంది. గంగవాయిల కూర కూడా ఉంది, తర్వాత కోస్తానండి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ అంజూర కుండీకి అల్లుకొని వచ్చింది, ఇలా అల్లింది అంజూర కుండీకి. పెట్టడం అయితే అక్కడ గ్రో బ్యాగ్లో పెట్టాము. ఒక బీరకాయ వచ్చింది. బీరకాయలు చాలా బాగా వస్తున్నాయండి. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా పోతాయి మేల్ ఫ్లవర్స్. ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి. వంకాయలు చాలా రోజుల నుండి హార్వెస్ట్ చేయలేదండి, సరిపోవట్లేదు మాకు.
వంకాయ కూర చాలా ఇష్టం కదా నాకు, చాలా ఇష్టం అండి. అందుకే ఎక్కువగా మొక్కలు వేసాను. మళ్ళీ స్టార్ట్ అవుతుందిలేండి, పూత వచ్చింది. నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి బాగా. ఇది ఇక్కడ ఒకటి ఉంది కుండీలో. ఇది ఫెవిక్విక్ డబ్బా అండి, ఫెవిక్విక్ డబ్బా. వంకాయ మొక్కలు చిన్న కుండీల్లో కూడా పెరుగుతాయి. నేనైతే స్కూల్ క్యారేజీ బ్యాగుల్లో కూడా పండించానండి. చూడండి ఆ వీడియో ఉంటుంది, చాలా బాగా పండాయి. ఇవన్నీ బోర్డుకి అయిపోయాయి కదండి, ఆకులు ఎక్కువ లేవు కదా. మిల్లీ బగ్స్ పట్టిందండి మొత్తం చెట్టు అంతా అన్నిటికీ. అయితే ఆకులు తీసాను, ఇదిగోండి బాగా వచ్చాయి. ఇక్కడ ధర్మకల్ షీట్లోనండి ఈ మొక్క. అందులో మొన్న మనం పుదీనా హార్వెస్ట్ చేసాం కదండి, ఆ కాడలన్నీ వచ్చాయి కదా, అవి గుచ్చేసానండి తెచ్చి. అందులోని పుదీనా ఆకులు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాము, ఎప్పుడు కావస్తే అప్పుడు వాడుకోవచ్చు. చట్నీలు టిఫిన్కి చట్నీ చేస్తాను కదండి మార్నింగ్, ఆ చట్నీలో వేస్తున్నాను. అదే శనగపప్పు చట్నీలోనే అది బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయండి. పచ్చిమిర్చికి అయితే సిజర్ అవసరం లేదు. పచ్చిమిర్చి మొక్కకి ఇలా పెద్ద పెద్ద ఆకులు ఉంటే తీసేసుకోవాలి. తగ్గిపోయండి, చాలా కాయలు అయితే ఇచ్చింది చెట్టు మనకి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు నిన్నే కట్ చేశానండి ఈ చెట్టువి, ముదిరిపోతున్నాయి అనేసి ఇంకా కట్ చేస్తాను. కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒకసారి కూర వండుకోవచ్చు. ఇక్కడ లేదు, అలా చెట్టుకుంది. తక్కువైనా వస్తామండి హార్వెస్ట్, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూసారా, మల్బరీ కుండీలోని ఉందండి తోటకూర. కొమ్మకి చిగురు పెట్టుకొని వచ్చేసాయి తోటకూర కొమ్మలు.
మల్బరీ వస్తుందండి. మొత్తం ఆకులన్నీ ప్రూనింగ్ చేసి అదే కుండీలో వేస్తాను. ఇదిగో కంపోస్ట్ కూడా అవుతుంది. ఇదిగో చూసారా ఎంత పెద్దది వచ్చిందో గెల మల్బరీ. ఇది వైట్ మల్బరీ అండి. ఇంక ఇలా చిగురు పెట్టుకొని ఇలా వచ్చాయి అనుకోండి మనకి వస్తాయి. ఇది పూత అది రాదండి మల్బరీ, డైరెక్ట్గా ఫ్రూటింగే వస్తుంది, ఫ్రూట్ వస్తుంది ఇది ఇలాగా. ఇక్కడ ఒక స్వీట్ లైమ్ ఉంది, తిందాం తీసుకొని. ఇదిగోండి, తింటావా జస్ట్? మన చెట్టుదే కదండి, కడగని అవసరం లేదు, తినేద్దాం. ఇంకా ఉన్నాయండి, ఇదిగో దగ్గర చూపించు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అటు రావా. ఇక్కడ సీడ్ పెట్టానండి కరివేపాకు విత్తనాలు, అందులో ఈ కరివేపాకు ఇది. ఎప్పుడైనా ఇంట్లో కరివేపాకు లేదనుకోండి ఇదే వాడతాను. స్మెల్ అయితే ఎంత బాగుంటుందండి. ఇవి విత్తనాలు మా పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను ఊరు వెళ్ళినప్పుడు. గుబురుగా వేస్తాను, ఇది ఒక్కటి మిగిలింది. చాలా బాగుంటుంది స్మెల్. పాలకూర ఉంది, అక్కడ కూడా ఉంది కదా, రెండు ఒక రోజుకు వద్దామండి, పప్పులోకి బాగుంటుంది కదా. ఇంకా ఉల్లికాయలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో. అందులో పుదీనా కూడా ఉంది, ఇప్పుడు కొయ్యనండి. టవర్ కుండి అండి అది, వెనక్కి చూసుకుని. ఇడ్లీ కుక్కర్లోని బెండకాయ మొక్క వేసాం కదండి, చాలా అయితే బెండకాయలు తీసుకున్నాం. ఇక్కడ నుండి కూడా పైకి అలా తీసుకుంటూనే ఉన్నాము. కానీ దీనికి బలం అయిపోయింది, పెద్దది అయిపోయింది, పొడవుగా అయిపోయింది. నాకు కూడా అందట్లేదండి కాయలు వచ్చినా, కానీ ఇంక బలంగా రావట్లేదు కాయలు. చూసారా ఎంత చిన్నవి వస్తున్నాయో. ఇప్పుడైతే ఇది తీసేసుకుందామండి, మళ్ళీ కంపోస్ట్ నింపేసుకొని చక్కగా కుండి రెడీ చేసుకుంటే సరే అండి. కుండీతో సంబంధం లేకుండా వస్తాయండి మనం మొక్కలైతే. అసలు ఇడ్లీ కుక్కర్ ఎంత సైజు కుండీ అండి, చాలా చిన్న కుండీ. ఎంత పెద్ద బెండకాయ మొక్కలు వచ్చాయి చూసారా. కాయలు కూడా పెద్ద పెద్ద సైజు వచ్చేసాయండి మనకి. ఇదైతే తీసుకుందాము, మట్టి రెడీ చేసుకుందాం. మళ్ళీ వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో.
ఇంకా బోల్డ్ అని మొక్కలు పెంచేయాలని ఉంటుంది కానండి, నాకు ప్లేస్ చిన్నది కదండి. ప్లేస్ చిన్నది వల్ల ఎక్కువ మొక్కలు పెంచలేకపోతున్నాను. చూసారా హోలు? ఇది ఇంట్లో వాడే ఇడ్లీ కుక్కర్ అండి. ఇలాగా చాలా రోజులు అయిపోయింది. ఇది మా మ్యారేజ్కి మా అమ్మగారు కొన్నారనమాట. అప్పటి నుండి వాడి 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 వాటర్ వేయక మాడిపోయి కన్నం పడిపోయింది. ఇంక ఇదైతే మొక్కలకు వాడుతున్నాను. స్క్రాప్కి ఇస్తే మనకి ఏం డబ్బులు ఇస్తాడు ఎంతో, అంతే కదా. ఈ కుండీలోని చాలా మొక్కలే వేసుకున్నాము. ఇంక ఇదైతే వేస్తున్నానండి. ఇది వేస్ట్ ఏదో దీనికి అడ్డుగా ఇలా వేసుకున్నాం అనుకోండి, మట్టి పోకుండా ఉంటుంది. ఈ మట్టినే కొంచెం మట్టి వేసేస్తున్నాను అందులో. ఇది ఉంది కదండి బెండకాయ మొక్క, ఇరిపీసి వేస్తామనుకోండి కంపోస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా దీనిపైన ఇంట్లోనే వేస్ట్ అండి ఇది. అన్నము, సాంబార్లోని బెండకాయలు, ములంకాయలు అవన్నీ. ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. సీతాఫలం ఫ్రూట్లు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ. ఒక్క ప్లాస్టిక్ ఒకటే రాదండి పైకి, మిగతావన్నీ మన మొక్కలకే వాడతాము. మీరు చూసారా లేదా, ఇందాక బెండకాయ మొక్కకి ఇక్కడ హాఫ్ వరకే ఉండేదండి మట్టి. మట్టి ఫుల్గా ఇంతవరకు వేసిన అవసరం లేదు ఏ మొక్క వేసుకున్నా సరే. ఇప్పుడు నేను ఎందుకు ఇంతవరకు వేస్తున్నానంటే ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కదా, మనకి మట్టి రెడీ అయ్యేసరికి మట్టి కిందకి వెళ్ళిపోద్ది అలా అడుక్కి కుళ్ళిపోయి. ఒక్కసారి హార్వెస్ట్ చేసాక మళ్ళీ కుండీని ఇలా వంపేసుకొని మళ్ళీ ఇంకో మొక్కకు రెడీ చేసుకోవాలండి. ఒక్కసారి కాదులేండి, హార్వెస్ట్ వచ్చాక. నేను ఈ బెండ మొక్క పెట్టి చాలా రోజులు అవుతుంది. ఎంత బాగుంటుందండి ఇలాగ మట్టితోనే కంపోస్ట్ రెడీ చేయడం నాకు చాలా ఇష్టం. ఇదైతే అడుక్కి వెళ్ళిపోద్దండి కొద్ది రోజులకి. ఓకే, మరి అదే ప్లేస్లో పెట్టేస్తున్నాను, పెట్టేసానండి అక్కడ. ఓకే, మీకు ఇంకొకటి చూపిస్తాను.
ఇది చేపలు వేస్ట్ అండి. మాకు చేపల ఇంటికి వస్తుంది, చేపలు చేసేస్తుంది ఆవిడే. జస్ట్ ముక్కు మూసుకుంటున్నాడు. ఇందులోని ఇక్కడ వరకు చేపలు వేస్ట్ ఉంది. బెల్లం అయితే పావు కేజీ వేసానండి. అర కేజీ వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు, మంచిగా రెడీ అయిపోద్ది లిక్విడ్ అయితే. ఈ లిక్విడ్ మొక్కలకి ఎంత ఇష్టమో, చాలా బాగా వస్తుంది పూత అయితే. కానీ స్మెల్ మనం భరించలేము. నేను మేడపైన పెట్టేస్తాను, మనకు స్మెల్ ఉండదు. ఇలా క్యాప్ బిగించేసి చేపలమ్మని లిక్విడ్ వేస్ట్ ఇందులో వేసేయమంటాను. బెల్లం కోరేసి అందులోనే వేసేసి ఇలా గిల కొట్టేస్తానండి. మనం చెయ్యి పెట్టిన అవసరం పనే లేదు అందులో. ఈ ఈ లిక్విడ్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి అయితే మనం బాగా వాడుకోవచ్చు. జ్యూస్ లాగా వస్తుంది అది. మా బకెట్ నీటిలోనే కొంచెం వేసుకొని మొక్కలన్నిటికీ ఇచ్చేసుకోవడమే. ఓకే, ఇలా వచ్చాయి కదా హార్వెస్ట్. ఇందులో ఒక టమాటా వేసుకొని రెండు ఉల్లిపాయలు వేసుకొని కూర వండుతాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో కూడా అంతే రెండు టమాటాలు వేస్తాను, ఇద్దరికైతే సరిపోద్ది. బెండకాయ అయితే సాంబార్కి, సాంబారే కాదు పులుసు కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయండి ఇంకా మనవే, మన గార్డెన్లోవే. ఇంక ఈ తోటకూర అండి, గంగవాయల కూర ఉంది కదా, అది రేపు కోస్తాను. కోసి రెండు కలిపి కూర వండుతాను, చాలా బాగుంటుంది తోటకూర కూడా. ఓకే అండి, మా ఇడ్లీ కుక్కర్లోని కంపోస్ట్ రెడీ చేసుకున్నాను కదా, అది ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూపిస్తానండి మీకు, మొక్క వేస్తాను అప్పుడు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.